జనం? కాబట్టి నెగిటివ్ టాపిక్ని తగ్గించుకుని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ jagan విమర్శించండి.
అవును. హ్మ్.
ఆ విమర్శ పాళ్ళు అవసరమైనప్పుడు చేయండి.
అవును. హ్మ్.
రోజు అదే పనిగా పెట్టుకున్నారనుకోండి, jagan రోజు ఏదో మాట్లాడితే దానికి రిప్లై ఇస్తే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
అతను మాట్లాడేది ఏం లేదు. అయితే గీతే ఇప్పుడు అతను ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అది పెట్టాడు ఒక ట్వీట్, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు ధర్నా చేస్తున్నారు డాక్టర్లు.
హ్మ్. హ్మ్. అవును.
అందులో వాళ్ళకేంది, విదేశాల్లో చదివారు, ఆ తర్వాత ఇక్కడ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యారు. పాస్ అయిన తర్వాత వాళ్ళు రూల్ ప్రకారం గవర్నమెంట్ దాంట్లో ఫ్రీగా చేయాలి కొన్నాళ్ళు చేశారు. అది కూడా చేశాక సర్టిఫికేట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈ దేశంలో చదువుకున్న విద్యార్థులకు ముందు ఇచ్చేశారు సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్, వీళ్ళకి ఇవ్వాల, వీళ్ళని ఏడిపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది jagan అన్నాడు. నువ్వు jagan రాక్షసుడు, jagan నీచుడు, jagan దుర్మార్గుడు ఏ మాట్లాడుతున్నావు, కానీ jagan ఎట్లా అన్నాడు?
హ్మ్.
ఏందయ్యా ఇది? ఏ వీళ్ళు ఏదో తప్పు చెప్తున్నారు ఆ డాక్టర్లే, మన రూల్ ఎట్టుంది? ఇది ఎవరు వివరణిస్తున్నారు?
హ్మ్.
jagan ఈ మధ్యం చేస్తున్న తెలివైన పని ఏంటంటే రోజు ఒక ట్వీట్ చేస్తున్నాడు, ఒక ఒక వర్గపు సమస్యను ట్వీట్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆ ట్వీట్కి సమాధానం ఉండట్ల ప్రభుత్వం నుంచి.
హ్మ్.
అది బాధ్యతాయుతంగా చెప్పగలిగితే నువ్వు విమర్శకు అర్థం ఉంటుంది.
అవును. హ్మ్.
అది ఆలోచించుకోవాలి ప్రభుత్వం. తిరగడం అంటారా, బాబుని మించినటువంటి తిరిగేది కానీ బాబు చూడండి, నిన్న చూడండి ఆ గన్నవరం.
హ్మ్.